Pyramid మాస్టర్లందరికీ మారం శివప్రసాద్ విజ్ఞప్తి. ప్రకృతి వ్యాలీలో 10 రోజుల పాటు ఫిబ్రవరి 2 నుంచి 11 వరకు మహాకరుణ ధ్యాన మహా చక్రం జరుగుతుంది. ఇది ఏడవసారి జరుపుకునే అద్భుతమైన ఉత్సవం. మరి రాయజగపతిరాజు తదేక దీక్షతో ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. కనుక pyramid మాస్టర్లు అందరూ తప్పనిసరిగా అన్ని రోజులు కానీ కనీసం 2 రోజులు కానీ తప్పక ప్రకృతి వ్యాలీకి వచ్చి ఆ సుందర ప్రకృతిలో హాయిగా చక్కగా ధ్యానం చేస్తూ ఆ ప్రకృతి శోభను ఎంజాయ్ చేయాలని కోరుతున్నాము. Thank you very much.